హాయ్ అండి, చిన్న చేపల పులుసు నెల్లూరు స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దాం వచ్చేయండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. చిన్న చేపలు తీసుకుని పసుపు, ఉప్పు, కారం, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాల పేస్ట్, పచ్చిమిర్చి, ఆనియన్ పేస్ట్, టొమాటో పేస్ట్, కొత్తిమీర, మామిడికాయ ముక్కలు, ఆయిల్ యాడ్ చేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ధనియాలు, జీలకర్ర మనం పేస్ట్ పట్టేసాం కాబట్టి ఎటువంటి పౌడర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ మసాలా మొత్తం ముక్కలకి పట్టే వరకు ఒకసారి బాగా కలుపుకుని 1 కప్పు వరకు చింతపండు పులుసు, అదే కప్పుతో 1 కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు కొత్తిమీర అనేది యాడ్ చేసుకోండి. మీకు ఏదైనా సాల్ట్ అది సరిపోకపోతే ఇప్పుడే చెక్ చేసుకుని యాడ్ చేసుకుంటే curry అనేది ready. Thank you for watching. Please like, share and subscribe.